పవర్ ఉంటే ఒక లెక్క పవర్ లేకుంటే ఒక లెక్క ఉండను జనమే నా పవర్ అంటుండు కదా ఎర్రబెల్లి దయాకర్ సారు సమస్య ఏడుంటే ఆడ సారు వాలిపోతాడు షెక్కరున్న కాడికి సీమల రాకటన్నా ఆలస్యం అవుతుండొచ్చు కానీ సమస్య ఉన్న కాడికి ఎర్రబెల్లి సారు ఓవుడైతే ఆశమైతలేదు అగో ఆ తీర్ల నిప్పులు గక్కే ఎండల నియోజకవర్గంలో తిరుగుతుండు సారు మిరప పంటకు లేదని రైతులు కండ్లలో నీళ్ళు తీస్తుంటే ఎర్రబెల్లి సారు పోయి అలా కళ్ళు చేసిండు అబ్బా మేము ఇడికెళ్ళి మిర్చి మార్కెట్ వార్త చెప్తుంటేనే ఆ దగ్గు వస్తున్నది అయినా ఎర్రబెల్లి సార్ అయితే గింత తగ్గుతలేడు కదా సారు చుట్టు నోళ్ళు అని తగ్గుతున్నారు మూతలకు తువాలడ్డం పెట్టుకున్నారు కానీ దయాకర్ సార్ మాత్రం దండేడే ఉన్నాడు ఏం గింత ఘాటే లేనట్టు మార్కెట్ అంతా తిరుగుతున్నాడు కదా అంగట్ల మిరపకాయలకు రేటు బాగా దిగిందట దాంతో పంటను అమ్ముకుందామని ఆశతోటి వచ్చిన రైతులకు నోట్ల మన్ను అడ్డట అవుతున్నది ఇక వాళ్ళ ఆవేదన అరుచుకుందామని ఎర్రబెల్లి దయాకర్ సారు తోటి పార్టీ ఎమ్మెల్యేలను లీడర్లను ఎంబడేసుకొని ఎనుమావుల మార్కెట్ కాడికి పోయిండు ఇక రైతులతోటి ఇట్లా పెట్టిండు మా ఉంటే మంచి ధర ఇప్పించటం కానీ ఇప్పుడు మన సర్కారు లేదా అయినా ఇడిచిపెట్టం లేరు సర్కార్ తోటి కొట్లాడైనా సరే మిర్చికి ధర వచ్చేటట్టు చేస్తామని రైతులకు చెప్పుకుంటూ ధైర్యం నింపాడు ఓ సారు మూతికి తువాలని అడ్డం పెట్టుకోపోయినావు ఘాటు వస్తా ఎట్లా తెలిసిందే కదా దయాకర్ సార్కు జనం మీద దయ ఎట్లుంటదో మరి సర్కారు కూడా రైతులను ఆదుకునే తందుకు ఏం చేస్తుందో చూడాలిగా